నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అందరి తలరాతలు ఆ దేవుడు రాస్తాడు, కానీ ఏపీలో వైసీపీ నేతల తలరాతలు మాత్రం సీఎం జగన్ రాస్తారు. ఎన్నికల వేళ జగన్ నిర్ణయాలు వైసీపీ నేతలకు మైండ్ బ్లాక్ అయ్యేలా చేస్తున్నాయి. ఏపీలో అర్థం పర్థం లేకుండా మాట్లాడే వైసీపీ నాయకుల్లో గుడివాడ అమర్నాథ్ ఒకరు. జగన్ క్యాబినెట్లోకి రాకముందు ఈయనంటే ఎవ్వరికీ తెలీదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ సీఎం అయ్యాక IT మంత్రి పదవి గుడివాడ అమర్నాథ్కి లభించింది. ఏపీలో పరిశ్రమల గురించి, పెట్టుబడుల గురించి ఆయన చెప్పిన కోడి గుడ్డు కథ హైలైట్ అయింది. ఆయన్ని గుడ్డి మంత్రిగా మార్చేసింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ మెటీరియల్గా ఈయన చాలా ఫేమస్. IT మంత్రిగా ఈయన చేసింది ఏమీ లేదు, తెచ్చిన కంపెనీలు లేవు. దావోస్ ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ బాగా చలిగా ఉంటుందని పిచ్చి సమాధానం చెప్పిన మంత్రి ఈయన. ఎంతసేపు జగన్ మది దోచుకుందామనే యావే తప్ప ఇంకే పనిలేదు. తాజాగా సీఎం జగన్ ఎదురుగానే తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని మంత్రి సంచలన ప్రకటన చేశారంటే పరిస్థితి ఎలా మారిందో అర్థం చేసుకోవచ్చు. నాకు సీటు లేదని, పోటీ చేయనని రకరకాల మీడియాల్లో ప్రచారం చేస్తున్నారు. ప్రత్యర్థులైతే రాజకీయంగా విమర్శలు కూడా చేస్తున్నారని గుడివాడ అన్నారు. వారందరికీ ఇదే నా జవాబు అంటూ తను అసలు ఎన్నికల్లో పోటీ చేయను, అంతేకాదు ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని చోట్ల పర్యటించి పదిహేను అసెంబ్లీ, మూడు ఎంపీ సీట్లు వైసీపీకి గెలుచుకుని వస్తానని గుడివాడ చెప్పుకొచ్చారు. పనిలో పనిగా విపక్షాల మీద సెటైర్లు కూడా వేశారు. సీఎం జగన్ ఎదురుగానే ఈ ప్రకటన చేయడంతో ఆయన అనుచరుల్లో సవా లక్ష సందేహాలు కలిగాయి. సీటు ఇవ్వలేదని కాకుండా పార్టీకి సేవల కోసం గుడివాడ సీటు త్యాగం చేశారని బిల్డప్ ఇస్తున్నారని సెటైర్లు పడుతున్నాయి. బలమైన సామాజిక వర్గానికి చెందిన గుడివాడ వైసీపీ తరపున ప్రచారం చేసి పార్టీకి ఉత్తేజం కలిగిస్తారన్న ఉద్దేశంతోనే ఆయనను ఎన్నికల ప్రక్రియ నుంచి పక్కన పెట్టారని అంటున్నారు. అయితే అసలు విషయం వేరే ఉందని విపక్ష నేతలు అంటున్నారు. ఈయన జిల్లాలో పర్యటించి మొత్తం ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు గెలుచుకుని వచ్చే అంత సీన్ ఈయనకు లేదు. ఈయనకు సీట్ ఇస్తే ఓడిపోతారనే సర్వేలో తేలడంతో ఈయనను పక్కన పెట్టారని వైసీపీ వర్గాల సమాచారం. ఎన్నికల్లో పోటీ చేయడానికి సీటు ఇవ్వకపోయినా తాను పోటీ నుంచి తప్పుకున్నానని, జగన్ ఏది చెప్తే అది చేస్తానని అధినేత మీద విశ్వాసం, గురుభక్తి ప్రదర్శించడం అమర్నాథ్కే చెల్లిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అంతేకాకుండా అమర్నాథ్ జగన్కి వీరఖడ్గం బహుమతిగా అందించి అందరినీ ఆశ్చర్యపరిచారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనకాపల్లి నుంచి పోటీ చేసిన గుడివాడ అమర్నాథ్ ఘన విజయం సాధించారు. మంత్రి పదవి కూడా లభించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తనకు తిరుగులేదని భావించిన గుడివాడకు భారీ షాక్ తగిలింది. అనకాపల్లికి మలాసాల భరత్ని ఇన్ఛార్జిగా నియమించారు జగన్. దీంతో అనకాపల్లిని వీడి వెళ్లాల్సి వచ్చినందుకు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు గుడివాడ అమర్నాథ్. ఎక్కడో చోట తనకు టికెట్ దక్కుతుందని దింపుడు కళ్ళం ఆశలు పెట్టుకున్నారు. కానీ అది కూడా ఆవిరైపోయింది. సీటు గల్లంతైంది. అమర్నాథ్కు భవిష్యత్తులో చాలా మంచి జరుగుతుంది, నా గుండెల్లో పెట్టుకుంటాను, భరత్ పోటీ చేస్తున్నాడు, ఆశీర్వదించండి అని జగన్ విజ్ఞప్తి చేశారు. ఆ సమయంలో అమర్నాథ్ ముఖంలో రకరకాల షేడ్లు కనిపించాయట. దానిని కవర్ చేసేందుకు అమర్నాథ్ నానా తంటాలు పడ్డారని అంటున్నారు. అంతేకాదు, TDP నేత అనిత సైతం అమర్నాథ్ పైన సెటైర్లు వేశారు. నువ్వు కోడిగుడ్డు మంత్రివి, నీ పని అయిపోయింది, నీ నోటి దురద కారణంగానే జగన్ నీకు టికెట్ ఇవ్వలేదన్నారు. ఈసారి అసెంబ్లీలో గుడివాడ అమర్నాథ్ కనిపించరు, ట్రోల్స్కి పని కూడా లేనట్టే అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయడం.